నమస్తే, వ్యవసాయం అట్ organic కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వచ్చాం. ఇప్పటి వరకు కవర్ చేయని ఎన్నో మొక్కల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అది ఎక్కడంటారా? కాన్హా శాంతివనంలో. సో రైట్ now Kanha శాంతివనంలో ఉన్న రెయిన్ ఫారెస్ట్ దగ్గరికి వచ్చేస్తాను నేను ఇక్కడ. సో ఈ రెయిన్ ఫారెస్ట్ ఎన్ని ఎకర్స్లో ఉంది, అసలు ఇక్కడ ఎటువంటి ప్లాంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం డీటెయిల్డ్గా తెలుసుకున్నాం. సో రైట్ now ఇవన్నీ తెలుసుకోవడానికి ఒక స్పెషల్ పర్సన్ని నేను మీట్ అవబోతున్నాను. So let's get into the show. Hi sir, నమస్తే.
Hi, <laughs> నమస్తే. Hearty welcome to Kanha Shantivanam.
Thank you so much.
Yeah, బాగున్నాను.
ఎలా ఉన్నారు అందరూ? నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను we're gonna meet a special person అని.
నేను డాక్టర్ వి రమాకాంత, నివృత్త ప్రధాన ముఖ్య అరణ్య సంరక్షణాధికారి. అదో దశకమే అయిపోయింది. ఇక్కడ టెన్ ఇయర్స్ಲಿ ఉన్నాను. ఇది డాక్టర్ అనంతనేని శ్రీనాథ్ గారు, senior conservation scientist, taxonomist, and this is Rudy brother, our media head, head of the media of Kanha Shantivanam. Yeah, he is a award winning uh, film maker and uh, పెద్దవాళ్ళు <laughs> హిల్ డాగ్ అంటే ఇంకా.
Oh okay,
<laughs> so ఇక్కడ ఏ బంజరు భూమి, టూ థౌజండ్ నైన్టీన్ మే ఒక బ్లేడ్ ఆఫ్ గ్రాస్ కూడా లేదు ఇక్కడ.
yeah,
ఇక్కడ ఒక rain forest చేశారు.
oh my god,
ప్రపంచంలో అత్యంత అరుదైన మొక్కలు ఇక్కడ ఉంది.
అన్నీ.
అన్నీ లేదు, సమ్ ఇక్కడ చూడండి, ఇది సంపంగి, బట్ అద్భుతమైన సంపంగి. This comes from high altitude of Nilgiri, endemic plant, restricted in distribution, Nilgiri hills.
oh
Magnolia నీలగిరిక, నీలగిరిక సంపంగి నేను I will show you.
Magnolia నీలగిరిక.
ఇది విశేషంగా ఒక వృక్షము, చెట్లు.
Okay,
యా, welcome చేస్తుంది మీకు.
oh what a beautiful welcome ఇది.
<laughs>
I'm so glad.
So good. So ఇది ఒకటే ఉందా మన దగ్గర?
Yeah! లేదు.
హ్మ్.
అక్కడ యాత్రా గార్డెన్‌ನಲ್ಲಿ ఫ్లవరింగ్ ఉంది.
ఆహా!
అన్నీ ఉంది. ఒకటే అది క్రూయల్టీ అవుతుంది.
ఓకే.
మినిమమ్ ట్వంటీ ఒక స్పీసీ, ఒక ఒక ప్రజాతి మినిమమ్‌గా ట్వంటీ ఇస్తారు.
ఆహా!
ఇక్కడ పెడతారు.
అంటే మీరు ఏదన్నా ఒక జాతి మొక్కను తెస్తే అది మినిమం ట్వంటీ ఉంటదని చెప్తున్నారు.
మినిమమ్ ట్వంటీ.
అండ్ ఇది మనకి ఎక్కడ లభిస్తది ఎక్కువగా ఈ చెట్టు?
నీలగిరి పువ్వు కావాలి.
ఓ my God! So అలాంటి ఒక స్పెషల్ ప్లాంట్స్ అన్ని కూడా ఆ, మనకు ఇక్కడ ఈ రెయిన్ ఫారెస్ట్ లో మనం ఈ రోజు ఎక్స్ప్లోర్ అవ్వబోతున్నాం. I'm so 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 excited. So let's explore.
Okay. Sure. Sure. Come. Come.
<laughs> So సంపంగితో మాకు మంచిగా welcome చెప్పేశారు మీరు.
అవును.
మరి సంపంగిలో ఎన్నో రకాలు ఉంటాయి కదా, సో ఇక్కడ ఏమన్నా ఉన్నాయా?
ఉంది. యాహ్! మూడు జాతులు.
ఆహా!
ఇది ఎవ్రీవేర్ కామన్ ఇన్ ఇండియా. ఇది ఒక సంపంగి.
ఓ చంపా tree.
Magnolia champaca commonly all over India ఉంది.
ఆహా!
ఓకే. అది ఎండెమిక్. విశేషంగా ఓన్లీ నీలగిరి.
ఓకే, నీలగిరిలో ఉంటుంది.
అక్కడ ఒక పెద్ద చంపంగి చూపిస్తాను తర్వాత.
మ్హూ. ఓకే, చూస్తాను తర్వాత.
<laughs> ఇది చూడండి. Rain forest three places in India. Western Ghats తర్వాత మీరు చెప్పండి.
Eastern Ghats? I don't don't know.
<laughs> Eastern Ghats is also and Andaman group Nicobar group of islands and Eastern Himalaya. ఇది birds nest fern from Eastern Himalaya.
అంటే దీనివల్ల మనకి ఏమన్నా బెనిఫిట్స్ ఉన్నాయా? లైక్
ఎంత సౌందర్యం ఉంది. అన్నీ ఏం కావాలి తినాలే. నేను ఏం సౌందర్యం ఉంది అంటే గుల్మొహర్ ನಾನು పెట్టలేదు. ఎకలాజికల్ వాల్యూ కావాలి. The birds, the bees, the butterflies, the bats, they should all derive benefit. రండి.
ఈ స్నేల్ కి ఈ మొక్క మేత అంట.
హా.
ఇక్కడ చూస్తున్నారా, విజిబుల్ గా ఉంది ఆహారం.
ఆహా, ఆహారం ఆహారం ఆహారం.
అవును, ఇది మనకు విజిబుల్ గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇలా మనకు చాలా you know miracles మనం చూడబోతున్నాం.
<laughs> విశేషంగా ఒక పామ్ ట్రీ ఇది వైల్డ్ కోకోనట్ పామ్ చెప్తారు.
ఆహా!
Endemic to Western Ghats. అక్కడ కూడా ఎక్కడ వైల్డ్ ఎలిఫెంట్స్ ఉంది చూడరాదు, ఎక్కడ హ్యూమన్ పాపులేషన్ ఉంది చూడరాదు. ఎలిఫెంట్స్ ఆకు తింటుంది. Okay, human beings make a nice wine, I believe.
What?
Pith pith తాకుతారు అంటే కట్ చేసి డిస్ట్రాయ్ చేస్తారు. So restricted in distribution to inaccessible slopes of Western Ghats. చూడలేదు, అతి అపూర్వంగా ఒక చెట్లు. మీరు క్యాప్చర్ చేసారా?
అవునా? అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్న చెట్టు ఇది.
ఉన్న చెట్టు, అవును. లీఫ్ చే పేస్ట్ చేస్తారు అని అనుకుంటారు మీరు.
అవును, అట్లాగే ఉంది. అసలు ఈ లీవ్స్ కూడా చాలా కొత్తగా.
ఆ!
అవును, ఇది గమ్తో అంటించినట్టు అనిపిస్తూ ఉంది. But it is the beauty of the plant actually.
ఆ!
This is the beauty of the plant, right? వచ్చే కొద్దీ నాకు చాలా రేర్ ప్లాంట్స్ అనేది చక్కగా అర్థమవుతుంది. ఇవి ఇక్కడ ఎలా గ్రో అవుతున్నాయి, ఈ సాయిల్లో ఎలా గ్రో అవుతున్నాయి, నాకు వచ్చిన డౌట్ అండి. అసలు హౌ?
ఆ! అది పెద్ద you know విషయము, తర్వాత మాట్లాడే. ఇది తినండి, మీరు తినండి.
అవునా? తినండి అంటున్నారు, నమ్మకంగా తినేస్తున్నా.
నేను తింటాను.
పుల్లగా ఉంది, బాగుంది.
మ్మ్, బాగా ఉంది. ఇన్సులిన్ ప్లాంట్ చెప్తారు. ఒక ఒక ఆకు ఒక రోజు తింటారంటే ఇన్సులిన్ రెగ్యులేట్, డయాబెటీస్ రెగ్యులేట్ చేయ వస్తుంది.
యా, సో ఓన్లీ డయాబెటీస్ ఉన్న వాళ్ళే అని కాదు, ఎవరైనా తినొచ్చు. It's a good one for health.
Yeah, this is Kopsia arborea. ఇక ఒక ఇంగ్లీష్ పేరే లేదు, నేను పెట్టాను. చెట్టు మలే అంటే ఇంగ్లీష్లో జాస్మిన్ ట్రీ నేను పెట్టాను, ఎవరికూ తెలీదు. ఇంటీరియర్ అండమాన్స్ అంటే వచ్చింది వచ్చింది.
అక్కడి నుంచి వచ్చిందా?
ఇది చూడండి, ఇది ఫర్న్. అక్కడ చూశారు కదా, లీఫ్ ఫర్న్ మాదిరి ఉంది కదా, అంటే ఫర్న్ ట్రీ చెప్తారు.
అవును.
ఆ, చాలా you know ఆయుర్వేదలో very famous tree.
Okay.
Yeah,
So ఆయుర్వేదం అంటే డీటెయిల్డ్గా.
for diabetes especially, full of saponins.
okay. ఆహా.
So when it rains very much, you can see, expect to see bubbles there beneath the tree.
mm-hmm. ఎందుకు?
Saponins, soap, soap content అధికముంది, helps in uh, regulating uh, diabetes.
okay okay Okay. ఇది ఫర్న్.
చాలా ఇంపార్టెంట్ మెడిసినల్ ట్రీ.
సో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ఫర్న్ ట్రీ, ఇది మధుమేహం నియంత్రించడానికి చాలా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే వర్షం పడినప్పుడు ఎక్కువగా దీని పక్కన బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది అని చెప్తున్నారు, because దీంట్లో ఎక్కువ సోప్ కంటెంట్ ఉంటుంది అంటున్నారు. సో ఆ రకంగా ఇది యూస్ అవుతుంది. సో ఎన్ని ఇయర్స్ ప్లాంట్ ఇది అండి?
ఇది వచ్చేసి five five years plant.
Five years plant. So ఇప్పుడు ఏంటి మధుమేహం నియంత్రించడానికి అన్నప్పుడు ఆ లీవ్స్ ని మనం వాడతామా, లేకపోతే ఏది ఎక్కువగా మనం సేకరిస్తాం?
లీఫే వాడతాం.
లీఫ్ లీఫ్ తో మనం ఒకటి ప్రిపేర్ చేస్తాం, ప్రొసీజర్ ఉంటుందా?
లీఫ్ లీఫ్ డైరెక్ట్ ప్రిపేర్ చేసుకొని ఆ ప్రొసీజర్ ఉంటుంది.
And you had custard apple, no?
Yeah, అవును అవును అవును.
Custard apple, uh, Sitafal it's called in Hindi. This is Ramphal.
Ramphal.
You know, Ramphal, you can see some fruits are there.
Wild sweet.
They're, it's not as sweet as a custard apple, but it's the same sort of uh, structure, the fruit, but it's a little harder, not as sweet as the...
Yeah, yes. Ramaphal మనం ఎక్కువగా వినుంటాము, బట్ మార్కెట్లో చూడడం అనేది రేర్ అన్నమాట కదా?
కరెక్ట్. అవును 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 అవును.
రేర్ గా చూస్తాము రామాఫల్. టేస్ట్ కూడా బాగానే ఉంటది యాక్చువల్లీ కదా?
బాగా ఉంది and highly medicinal
Yeah, highly medicinal కూడా.
ఫ్రూట్.
ఓ,
అవును అవును.
So what do you call it in Telugu? The custard apple?
Ram Ram ఫల్.
రామాఫలమే అంటాము
రామఫలమే.
Okay.
మేము, చూసాము రామాఫలం, తిన్నాం కూడా, we tasted it, taste so good.
Oh, <laughs> okay.
So మరి మీరు ఈ ప్లాంట్స్ అన్ని వేసారు, ఏంటి ఎప్పుడైనా టేస్ట్ చేసారా?
ఒక ఇద్దరు మనుషులు కలిసి ఒక తినలేదు,
వీటి నుంచి వచ్చే ఆ బెనిఫిట్స్ ఎప్పుడైనా మీరు టేస్ట్ చేయడం కానీ ఆ ఫ్రూట్స్
అది
మొత్తం తిన్నాం.
మొత్తం అదే.
తిన్నారా? <laughs> You also tasted?
Yes, yes, yes. But you know, the like the men are hard and stern, no? So that's why the Ramphal is hard and stern. The Sitafal is sweet and soft and caring. <laughs>
<laughs> వీళ్ళిద్దరి మధ్య ఉన్న సింక్ ఒక లెవెల్ అండి. ఆ వైబ్ లోకి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది మనకు. సో నెక్స్ట్ ఏ ప్లాంట్ చూడబోతున్నా?
ఏకముఖ రుద్రాక్ష, ఇలియోకార్పస్ ట్యూబర్క్యులేటస్.
ఓ
ఇది typical rain forest species.
అవును,
Unripe fruits are pickled in our area. అవును, తినాలి వస్తుంది.
ఈ రుద్రాక్ష ప్లాంట్ కూడా మేము ఒకసారి టచ్ చేసాం మా వ్యవసాయం జర్నీలో. సో ఎక్కడ ఇదే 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 కదా?
ఇదే ఇదే
సో ఇది ఫుల్లీ గ్రోన్ అవ్వలేదు, స్లో గ్రోత్ ఉంటుంది.
స్లో గ్రోత్, బట్ పెద్ద చెట్లు.
అవును, చాలా హైట్ వెళ్తుంది కదండి ఇది.
If you go to North India, no, you find in Badrinath and Kedarnath, they will sell you Rudraksh.
అచ్చా,
And Ekmukhi Rudraksh is the most expensive.
Yes, అవును.
Panchmukhi is the cheapest. The cheapest is the five uh, faced, but the Ekmukhi is the most uh, expensive.
Panchamukhi. ఇది అర్జున వృక్షము.
అర్జున వృక్షమా?
అర్జున అర్జున ఆ స్టోరీ ఏమంటే, కుంతీమాత gives birth to the third child.
ఇది ఫస్ట్ టైం వింటున్నానండి నేను, అర్జున వృక్ష.
ఒక చెట్లు చూస్తారు వారు, ఓ సుందరం, ఇదికి ఏం చెప్తారు, ఇది పేరేమి అడిగారు. వాడు ఎవరో ఎవరో చెప్పారు Arjuna. So let my son be known as Arjuna. ఏ అర్జున అంటే భీమా లేదు, అర్జున చూడండి సేమ్ టైం పెట్టాను. Look at the growth.
అవును,
Five thousand years ago చెప్పారు. ఏమి హార్ట్ ప్రాబ్లం ఉంది అంటే this you know the what is it, Arjun ki chaal, Arjunarishta bark
Shal, shal, the bark.
బా
boil చేసి తాగారంటే, కషాయం చా తాగారంటే ఏమి ప్రాబ్లం ఉంది అంటే అది పోతుంది, సరిపోతుంది చెప్తారు. ఇప్పుడు సైన్స్ వ్యాలిడేట్స్ that knowledge.
How?
ఇప్పుడు because they subjected this What are the alkaloids, what are the terpenoids, what are the flavonoids అన్నీ స్టడీ చేశారు.
Did research.
Hmm.
Then they correlated, then clinical study ఉంది.
Hmm. Hmm.
సో ఇప్పుడు ఖచ్చితంగా తెలుసు, హార్ట్ ప్రాబ్లం ఉంది అంటే అర్జున్ బార్క్ కషాయం తాగారే, అర్జున్ అరిష్ట తాగారే, సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు, అన్నీ సరిపోతుంది.
Hmm. Hmm. హుహు. Hmm. సో ఈ అర్జున ప్లాంట్ అనేది already it's a rare plant అని చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటి, దీని బార్క్ తీసుకొని, అంటే ఇది కట్ చేసుకొని, అంతేనా అండి?
అవును.
హార్ట్ ప్లా ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఆ, పోతాయి అంటున్నారు. That is also clinically proved అనమాట. సో ఇది ప్రూవ్ చేసిన తర్వాత ఇంక మనకి ఏం డౌట్స్ ఉంటాయి? We are so happy.
ఈ-
Mostly ఇప్పుడు మేము చూస్తున్నాం, ఈ మధ్య అయితే చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, irrespective of age. You know it's very sad to know this thing.
Yeah, it's very common now.
Very common and they are healthy also.
ఇప్పుడు మీరు
I mean, they do all.
Yeah, youngsters, youngsters.
English start చేశారు మీరు.
Okay, వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తుంటారు, హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారు. బట్ I don't know ఎలాగ సడన్ గా
Developing heart.
హా.
వీళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో. సో ఈ అర్జున ప్లాంట్ అనేది మనకు ఈజీగా దొరుకుతుంది అంటారా?
దొరుకుతుంది. It is not rare.
ఆహా.
అన్ని నేను చూశాను, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని చెట్లు ఉంది.
ఉందా?
But growth is very small in Telangana.
Superb.
Yes sir, yes
అయినా ఈ ఈగుంటే గ్రోత్ నేను చూడలేదు,
అచ్చా,
yes sir.
Small, many year old.
కానీ ఇక్కడ మాత్రం బాగుంది గ్రోత్.
ఎందుకంటే చాలా ప్యాంపరింగ్ చేస్తాం.
కట్ చేసుకొని కషాయం చేసుకొని తాగితే మంచిది అంటున్నారు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం రావు అంటున్నారు. Yeah, please tell us.
Absolutely. And so there is an organization also measuring consciousness of trees. Latest research shows that trees are also have a certain consciousness. So different places, trees have different sort of consciousness. So they're actually measuring, there's a machine here that is measuring the consciousness, what sort of consciousness this tree has, and they'll compare it to various parts of the world.
Mm.
And here we are in a meditation center. We're in a center where people come for peace, where mm. there is, you know, meditation with pranahuti every day.
Mm.
So that they are, they are measuring what, uh, effect it has on a tree.
Kind of A graph దొరుకుతుంది.
Yes.
Okay.
So this is the machine here. You can see it's called Tree Rhythms, and it's,
Heart Math Institute
Ah, so amazing తెలుసా, నేనైతే చాలా సర్ప్రైజింగ్ గా ఫీల్ అవుతున్నాను, because as a plant lover ఇది చాలా అమేజింగ్ విషయం అసలు చెప్పాలంటే.
you can come.
ట్రీ రిథమ్స్ ని క్యాచ్ చేస్తుంది ఈ మిషన్. సో ఈ మిషన్ పేరేంటి? What is the?
It's measuring, uh, it's connected to the tree. You can see it's connected
electrode
Oh my God, so
to the electrode, and it's measuring the consciousness of the tree. It plots it on a graph, and then they will compare it to an uh, Arjuna tree outside also, and they will see the difference, you know, like what is the difference. So that this research they are doing for the, for three
తెలుగులో తెలుగులో
వాడు ట్రాన్స్లేట్ చేస్తారు.
years at least, they will do.
so ఇప్పుడు ఈ రీసెర్చ్ త్రూ What are the things we will come to know generally?
We will come to know what effect atmosphere has on a tree. That is one, what, because they are doing it all over the world, not just here, they are doing it all over the world.
అచ్చా.
So this is a worldwide study. This tree is part of a worldwide study.
అచ్చా.
So we will come to know what atmosphere, how atmosphere affects a tree. Are trees in a meditative atmosphere healthier than trees in a, say, stressful atmosphere like a city? So all that will come to know.
So guys, I need to tell, ఒక చెట్టు రిథమ్ ఎలా ఉంది, అసలు ఇది ఎలా ఫీల్ అవుతుంది, దీని అట్మాస్ఫియర్ దీన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, ఇలాంటి విషయాలు అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. సో దానికి ఒక మిషన్ ఇక్కడ వీళ్ళు కనెక్ట్ చేస్తున్నారు, ట్రీ రిథమ్ అని చెప్పేసి. ఇప్పుడు ఈ ట్రీ ఇక్కడ ఉంది కదా, అర్జున ట్రీ, దీని ఫీలింగ్స్ ఏంటి, అసలు ఇది ఎలా గ్రో అవుతుంది ఈ ఎన్విరాన్మెంట్లో, ఇది స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతుందా, ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అవుతుందా, లేదా దీని గ్రోత్ ఏ విధంగా ఉంది, ఇది చెక్ చేయడానికి ఒక మిషన్ని దీనికి కనెక్ట్ చేశారు. సో అసలు మీరు ప్లాంట్స్ని ఎంత ప్రేమిస్తున్నారో నాకు అర్థమవుతుంది. I'm so glad that I'm here today. I'm so happy. I'm telling you, I'm so so happy.
And I'll invite you to just put your hand on this tree for some time, and you see we're in the middle of, uh, Ju-, we're in July month, which is a hot month, and see how cool that tree feels.
<laughs> Yeah.
It's cold. It's like from where I am, Nainital, it's cold like that.
<laughs>
<laughs> మనము బాగా లోగా ఫీల్ అవుతున్నాము, లైక్ మనం కరెక్ట్గా లేమనుకోండి మైండ్ సెట్, ట్రీని హగ్ చేస్తే అది కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అవుతాము. That energy, like దీని ప్యూర్ ఎనర్జీ, దీని రూట్స్ ఏవైతే ఉన్నాయో దీని ప్యూర్ ఎనర్జీ కొంచెం మనకు అది రిఫ్లెక్ట్ అయిన తర్వాత we feel normal. This I believe this thing, I I do this actually.
Hundred years ago ఒక ఫిజిసిస్ట్ జేసీ బోస్ what చెప్పారు, ప్లాంట్స్కి కూడా జీవం ఉంది, కాన్షియస్నెస్ ఉంది, భయం ఉంది, ప్రీతి ఇస్తారంటే స్పందిస్తుంది అంటే వాడు చెప్పారు. ఆఫ్టర్ వన్ హండ్రెడ్ ఇయర్స్ ఇప్పుడు scientist recognize that trees are sentient beings, living beings like us. They can see our color. Yes, they feel our presence. And if I come with an intention to cut it, vibration you know different అవుతుంది. అది స్టడీ చేయాలి. ఒక మిషన్ ఇక్కడ ఉంది, హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్.
ప్లాంట్స్కి నర్వస్ సిస్టమ్ ఉండదు కదా,
జేసీ బోస్ అని ఆయన nervous system of the plants and irritability of plants అని రెండు బుక్కులు రాశారు. ప్లాంట్స్ కూడా నర్వస్ సిస్టమ్ ఉంటుంది ఉంటుంది Nervous system, yes, it is proved.
ఉంటుందా? But is it proved? మనం ట్రీ మానిటర్ మిషన్ ఎట్లా పనిచేస్తుంది ఒకసారి తెలుసుకుందాం, చెప్తారా?
ఈ ట్రీ మానిటర్ అనేది ఇక్కడ లోపల ఒక మదర్ బోర్డు ఉంటుంది. దీనికి ఒక బ్యాటరీ కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. దీనికి పవర్ వచ్చేసి సోలార్ ప్యానల్ నుంచి సప్లై అవుతుంది. ఇక్కడ టూ ఎలక్ట్రోడ్స్ కనెక్ట్ చేశాం. ఈ టూ ఎలక్ట్రోడ్స్ వచ్చేసి ఇక్కడ
ఈ ఈ ఎలక్ట్రో ఏంటిది ఎలక్ట్రోడ్స్ ఎలా కనెక్ట్ చేశారు?
ఎలక్ట్రోడ్స్
ఎలక్ట్రోడ్స్ అంటే కొంచెం మనం దానికి
స్క్రూస్
కొద్దిగా కొద్దిగా ఒక
పెట్టాలా కొద్దిగా?
కొద్దిగా ఇక పైన
ఒక Mosquito bite.
అంతేనా?
మస్కిటో బయట
Okay, done.
<laughs>
Okay.
ఆ వచ్చేసి లోపల ఇక్కడ మదర్ బోర్డ్ కనెక్ట్ అయి ఉంటాయి. ఈ మదర్ బోర్డుకి వచ్చేసి ఒక యాంటీనా ఉంటుంది.
ఆహా!
ఈ యాంటీనా నుంచి వన్ మోర్ సపోర్టింగ్ ఒక ఇంకొక సపోర్టింగ్ యాంటీనా అక్కడ లాస్ట్లో ఉంది.
ఆహా!
అది డైరెక్ట్గా క్లౌడ్ కనెక్ట్ అయి ఉంటుంది. ట్రీ రిథమ్స్ అనే వెబ్సైట్లో, ట్రీ రిథమ్స్ అనే వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్లో డైలీ మానిటర్ అవుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇది గ్రాఫ్ వచ్చేసి ఇది ఇలా వస్తుంది.
ఆహా! ఈ గ్రాఫ్ చూడండి, మన హార్ట్ బీట్స్ లాగే అసలు.
సేమ్ మన హార్ట్
సో ఇప్పుడు ఈ గ్రాఫ్ మీనింగ్ ఏంటో చెప్తారా నాకు?
ఇప్పుడు చూడండి, మనకి టెంపరేచర్స్ మామూలుగా హై టెంపరేచర్స్ ఉన్నప్పుడు ఇవి ఇట్లా పైకి ఉంటుంది.
ఎట్లా పైకి ఉంటుంది?
ఇక్కడ చూడండి, అక్టోబర్లో టెంపరేచర్స్ కొంచెం హై ఉన్నాయి. నవంబర్ నవంబర్ నుంచి అంటే మార్చ్ వరకు టెంపరేచర్స్ అనేవి తగ్గుకుంటూ వచ్చాయి. అది టెంపరేచర్ మానిటరింగ్.
ఒక నిమిషం, ఒక నిమిషం,
సో ఇక్కడ ఒక ప్లాంట్ ఉంది, మనం చూడాలి. ఏంటిది ఇది?
ఒక స్మెల్ చేయండి.
బా, ఇది చాలా బాగుందండి.
<laughs> ఇది ఇది ధవనం, మెడిస్ మెడిసినల్ ప్లాంట్ అంటే Artemisia nilagirica from Nilgiris, from the Western Ghats.
చెప్పరా ప్లీజ్ వెంటనే దీని గురించి చెప్పరా? ధవనం. Wow wow, ఎంత బాగుంది స్మెల్ అసలు, ఫ్రేగ్రెన్స్ చాలా బాగుంది.
Come come this is a tree from the Western Ghats and smell this. చాలా సుమధురంగా,
It's very deep.
very deep, and uh, fruits are used as a masala, and three, four fruits, and the whole locality will come to know my mother is cooking something.
ఆహా!
Uh, ఘమ ఘమ పరిమళం వస్తుంది. ఫ్రూట్స్
రీసెంట్ ఇయర్స్లో మనకి
ఈ ఫ్రూట్ని మసాలాలో వాడతారా?
సెజ్
వెస్టర్న్ ఘాట్స్ మీకు తెలీదు.
సెజ్వాన్ దీని నుంచి వస్తుంది.
ఓకే, ఇది చూడండి, ఇది కప్ కర్పూరం, కర్పూరం
Oh my god, exactly camphor camphor tree, camphor tree ఇది.
camphor, it is camphor, it is camphor tree. Yes, ఇది గ్రీన్ ఉంది చూడండి.
ఎట్లా వస్తుంది దీనికి కర్పూరం, ఎట్లా తెలుస్తుంది? I mean
Steam distillation of leaf and stems.
అచ్చా,
అవును, ఇదే క్యాంఫర్ ట్రీ. పచ్చకట్టే మండుతుంది.
ఈ పాండ్కి ఒక ప్రత్యేకత ఉంది అంటున్నారు, అసలు ఏంటది, ఎలాగా దీన్ని క్రియేట్ చేస్తారు?
ఈ పాండ్ ప్రత్యేకత ఏమంటే మామూలుగా ఐదు సంవత్సరాల కిందట ఈ ఫారెస్ట్ మొత్తం నాటినప్పుడు మొత్తం ఐదు పాండ్స్ ఉండేటివి.
ఆహా.
ఆ పాండ్స్ అన్ని ప్లాస్టిక్ షీట్తో చేసామన్నమాట.
ఉమ్.
ఇది వచ్చేసి డిఫరెంట్గా చేసాము. ఆ ప్లాస్టిక్ షీట్తో చేసినవన్నీ రూట్స్ బొక్కలు పెట్టేసి మొత్తం లీక్ అయిపోయినాయి అనమాట.
ఉమ్, ఉమ్.
లీక్ అయిపోతే ఇది అంటే నీళ్ళన్నీ లీక్ అయిపోతే అంటే మా దగ్గర పనిచేసే వాళ్ళంతా జార్ఖండ్ నుంచి ఉన్నారు. వాళ్ళు వచ్చి సార్ మా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది దీనికి అని చెప్పి చెప్తే
ఉమ్. ఉమ్.
Traditional knowledge.
వాళ్ళ నాలెడ్జ్ మేము ఇది మిద్దెలు కారకుండా చేసేదానికి వాడతాం సార్ అని చెప్పి చెప్తే ఓకే చేయండి అని చెప్తే వాళ్ళు చేశారు.
ఓ హ్మ్.
మూడు సంవత్సరాల కింద చేశారు ఇది.
హ్మ్.
ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది, రెండు రోజుల కిందటే మార్చడం జరిగింది అనమాట.
హ్మ్.
ఇప్పుడు అంటే మూడు సంవత్సరాలు బాగా ఇట్లనే నీళ్లు లీక్ కాకుండా ఉంటుంది.
నీళ్ళు లీక్ కాకుండా ఏం చేస్తారు? ఆ జార్ఖండ్
ఏం చేస్తారు,
లీఫ్ ప్రూఫింగ్.
టెక్నిక్ ఏంటి?
ఈ లీఫ్ ఉంది కదా, ఫస్ట్ వచ్చేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఒక లేయర్ బ్లాక్ కర్టెన్ సాయిల్ వేస్తారు.
హ్మ్. హ్మ్.
బాగా నీట్గా అలుకుతారు. ఇట్లా అలికిన తర్వాత ఈ ఈ లీఫ్ ఒకటి పెడతారు, తర్వాత ఇంకొక లేయర్ బ్లాక్ కర్టెన్ సాయిల్, అట్లా మూడు లేయర్స్ చేసి వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
వదిలేసి నీళ్ళు పెడతారు, అంతే. ఇది మూడు సంవత్సరాల పైన వస్తుంది.
బాబోయ్! అంటే ఈ లీఫ్లు ఏం లీఫ్లు ఇవి?
ఈ లీఫ్ వచ్చేసి చూడండి, ఇట్లా ముట్టుకోండి ఒకసారి, మన టార్పల్ కంటే మందంగా ఉంటుంది.
హ్మ్.
ఇది ఇక్కడే ఉంది, ఈ rain forest leaf.
ఇది ఇక్కడే ఉంది Rain ఫారెస్ట్లో ఎందుకు దొరక దొరుకుతుంది, మన తిరుపతి తిరుమల హిల్స్లో కూడా ఉందండి.
మరి ఈ లీఫ్లు అందరికి దొరకవుగా. ఓకే,
అవును,
ఇలా చేస్తే నీళ్ళు లీక్ కాలేదు.
నీళ్ళు లీక్ కాలేదు.
It's called a traditional technique అయితే.
Traditional knowledge of Jharkhand. అవును, వాటర్ ప్రూఫింగ్.